అందరికీ నమస్కారం అండి. నా పేరు అనురాధ. ఇప్పుడు మనం చక్కనయ్యా చందమామ ఎక్కడున్నావు అనే పాట స్టైల్లో కనకదుర్గమ్మ తల్లి పాట పాడుకున్నాము. కన్న తల్లి కనకదుర్గ కదలి రావమ్మా, నిన్ను మరచి నిమిషమైనా బ్రతుకలేమమ్మా, బ్రతుకలేమమ్మా. కన్న తల్లి కనకదుర్గ ఎక్కదలి రావమ్మా, నిన్ను మరచి నిమిషమైనా బ్రతుకలేమమ్మా, బ్రతుకలేమమ్మా. కన్న తల్లి కనకదుర్గా. వెన్న వంటి నీదు మనసు ఉన్న విధము మాకు తెలుసు, వెన్న వంటి నీదు మనసు ఉన్న విధము మాకు తెలుసు. కన్న బిడ్డల కాచి బ్రోచే, కన్న బిడ్డల కాచి బ్రోచే కల్పవృక్షముగా కామధేనువుగా. కన్న తల్లి కనకదుర్గా కదలి రావమ్మా, నిన్ను మరచి నిమిషమైనా బ్రతుకలేమమ్మా, బ్రతుకలేమమ్మా. శాంభవి జగదాంబ శంకరి అంబికావతార గౌరీ, శాంభవి జగదాంబ శంకరి అంబికావతార గౌరీ, కంబు సుందరి అంబుజాక్షి, కంబు సుందరి అంబుజాక్షి, హిమగిరి తనయా మమ్ము బ్రోవుమురా. కన్న తల్లి కనకదుర్గా కదలి రావమ్మా, నిన్ను మరచి నిమిషమైనా బ్రతుకలేమమ్మా, బ్రతుకలేమమ్మా. దిక్కులేని వారికెల్లా దిక్కు నీవే ఈశ్వరమ్మ, దిక్కులేని వారికెల్లా దిక్కు నీవే ఈశ్వరమ్మ. శక్తి నీవే శ్యామలాంబ, శక్తి నీవే శ్యామలాంబ, శుభములీవమ్మా అభయమీవమ్మా.
కన్న తల్లి కనకదుర్గా కదలి రావమ్మా, నిన్ను మరచి నిమిషమైనా బ్రతుకలేమమ్మా, బ్రతుకలేమమ్మా. పేదవారిని ఆదరించే అక్షయంబుగా అన్నపూర్ణ, పేదవారిని ఆదరించే అక్షయంబుగా అన్నపూర్ణ, సాధుజనుల బాధ తీర్చే, సాధుజనుల బాధ తీర్చే మోక్షమొసగితివా, వరములొసగితివా. కన్న తల్లి కనకదుర్గా కదలి రావమ్మా, నిన్ను మరచి నిమిషమైనా బ్రతుకలేమమ్మా, బ్రతుకలేమమ్మా. కన్న తల్లి కనకదుర్గా.
మా ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేస్తారని ఆశిస్తూ ఇట్లు మీ అనురాధ.